నమస్తే అండి, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ముందుగా నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో హోల్ హోల్ గరం మసాలా వేసుకోవాలి. సాజీర ఒకటి లేకుండా, సాజీర తర్వాత రైస్ బాయిల్ చేస్తాం కదా, అందులో వేస్తా. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాని పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ వేసినాను. పచ్చివాసన పోయేంతసేపు వేయించుకోవాలి. అదంతా వేగి పచ్చివాసన పోయిందన్న తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ముందుగా నేను అరకిలో చికెన్ తీసుకొని చికెన్లో పసుపు, నూనె, ఉప్పు, కారం వేసుకొని అరగంట ముందు నానబెట్టుకున్నాను, మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మసాలా వేగిందన్న తర్వాత చికెన్ వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. రైస్ పెట్టుకుందాము. కొంచెం ఆయిల్, హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం అల్లం, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేలా చూసుకోవాలి. నూనె వేస్తే రైస్ అంటుకోకుండా, మెత్తగా అవ్వకుండా పుల్లలు పుల్లలుగా వస్తుంది. మీరు నెక్స్ట్ టైం బిర్యానీ ట్రై చేస్తే ఇలా వేయండి ఆయిల్. ఇప్పుడు చికెన్ అంతా ఒకసారి కలిపి ఉడికిందో లేదో చూసుకోవాలి. తర్వాత నేను బిర్యానీ కోసం నేను ఇంట్లో మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. సాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాల ధనియాలు, గసగసాలు, నాలుగైదు బాదం పప్పులు వేసి చేసుకున్నాను. అది రైస్లో కొంచెం, కర్రీలో కొంచెం వేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చికెన్ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇంకా మొత్తం ఉడికిపోయింది చికెను మంచిగా. రైస్ వేసుకొని అంతా ఒకసారి సమానంగా అనుకొని పైనుండి కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలరు. నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేనండి, నాకు అవి నచ్చవు, మా ఇంట్లో పిల్లలు ఇష్టపడరు, అందుకని ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు. ఫుడ్ కలర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనియాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ చికెన్ బిర్యానీ వస్తుంది. చూడండి, పొడి పొడిలాడేటట్టు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నెక్స్ట్ టైం ఈజీ ప్రాసెస్లో మీరు ఇలా ట్రై చేయండి. Please subscribe.